హలో అండి, ఈరోజు అయోధ్య రామ మందిరంలో రాముని విగ్రహ ప్రతిష్ఠ అని మనందరికీ తెలిసిన విషయమే కదా. అందుకోసమని నేను మార్నింగ్ నిద్రలేవగానే తలస్నానం చేసేసి ఇళ్ళని శుభ్రం చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. అలాగే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో అయోధ్య రామ మందిరం తరపున నుంచి వచ్చిన అక్షంతలకి పూజ చేసి అయితే ఆ అక్షంతల్ని తలపైన అయితే వేసుకున్నాము ఇంట్లో ఉన్న వాళ్ళందరమీను. ఈ రోజును ఒక గొప్ప పండుగలాగా జరుపుకోవాలన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. అందుకోసం సాయంత్రం సమయంలో దీపాలను అయితే ముట్టించుకోవాలి. ఎందుకంటే ఐదు వందల ఏళ్ల నాటి పోరాటానికి ఈ రోజు మనకి గెలుపు అన్నమాట. అందుకోసం దీపాలను ముట్టించుకొని దివాళీలాగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈవినింగ్ టైం సిక్స్ అవుతుంది. ఇంకా నేను దీపాలు ముట్టించడం కోసం అన్నీ ఇక్కడ సిద్ధం చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను మార్నింగే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. ఇప్పుడు దీపాలు పెట్టడం కోసం పూజ గది దగ్గర మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేశాను. అలా క్లీన్ చేసేసిన తర్వాత దేవుని దగ్గర అయితే ముగ్గు పెట్టాను. నేను ఐదు దీపాలను పెడుతున్నాను. ఐదనే కాదు, మన వీలుని బట్టి ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. నార్మల్గా ఐదు దీపాలను వెలిగించే వాళ్ళు దేవుని దగ్గర రెండు దీపాలు, బయట గుమ్మంలో రెండు దీపాలు, అలాగే తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగిస్తారు. కానీ నాకు ఇంట్లో తులసి కోట లేదు కాబట్టి నేను దేవుని దగ్గర మూడు దీపాలు, బయట గుమ్మంలో అటొక దీపం ఇటొక దీపం వెలిగిస్తున్నాను. ఇక నేను ఇక్కడ దీపాలు పెట్టడం కోసం ముందుగానే ముగ్గు వేసి పెట్టుకున్నాను కదా, ఆ ముగ్గులో అయితే తమలపాకులు పెట్టుకున్నాను. ఆ తమలపాకులకి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకున్నాను. అలా పసుపు కుంకుమలతో బొట్టు పెట్టిన తమలపాకు మీద ఇలా నేను మట్టి ప్రమిదనైతే ఉంచుకున్నాను. ప్రమిదకు కూడా నేను ముందుగానే పసుపు కుంకుమలతో బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా అలా పెట్టుకున్న ప్రమిద చుట్టూ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా పువ్వులతో అయితే అలంకరించుకున్నాను. దేవుని దగ్గర పెట్టిన మూడు దీపాలని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగానే అలంకరించుకున్నాను అనమాట. ఇంట్లో పెడతానని చెప్పిన మూడు దీపాలకి నేను ఇక్కడ ముగ్గు వేసి ప్రమిదలను పెట్టయితే పువ్వులతో అలంకరించుకుంటున్నాను కదా. మరి మిగిలిన రెండు దీపాలని బయట పెడతానని చెప్పాను కదా, ఆ రెండు దీపాల కోసం నేను ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడ దీపాలు పెట్టడం కోసం గుమ్మానికి అటువైపు ఇటువైపు ముగ్గు అయితే పెడుతున్నాను. ఇంకా నేను దేవుని దగ్గర ఎలాగా ముగ్గు వేసి దీపాలు పెట్టుకున్నానో సేమ్ అలాగే ఇక్కడ కూడా ముగ్గు వేసి ముగ్గుకి పసుపు కుంకుమ పెట్టి, అలాగే తమలపాకు పెట్టి, తమలపాకు కూడా పసుపు కుంకుమ పెట్టి ప్రమిదలు పెట్టుకొని ప్రమిద చుట్టూ పూలతో అయితే అలంకరించుకున్నాను అనమాట. నేను మీకు ఇక్కడ వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా మరొక పక్క కూడా ముగ్గు వేసి అలాగే దీపాన్ని అయితే పెట్టుకున్నాను. అయితే నేను ఇక్కడ దీపం చుట్టూ పెట్టే పువ్వులు ఎక్కువసేపు ఉండలేదన్నమాట. ఎందుకంటే ఇంట్లో అంటే గాలి తక్కువ ఉంటుంది కాబట్టి మనం రెక్కలు తుంచి పెట్టినా కూడా ఎలా పెట్టినవి అలానే ఉన్నాయి. కానీ బయట గాలి ఎక్కువగా ఉండడం వల్ల రెక్కలన్నీ ఇంకా గాలికి ఎగిరిపోతున్నాయి అన్నమాట. మధ్యలో మావాడు కొన్ని అటు ఇటు వేసేస్తూ ఉన్నాడు. ఇంకా నేను బయట దీపాలను పెట్టడం కోసం కూడా మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో మనం నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, అలానే ముందు మన ఇంట్లో చేసుకునే దీపారాధన చేసుకోవాలి.
తర్వాత నేను దేవుని దగ్గర పెట్టే మూడు దీపాల్లో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఒత్తులైతే వేసుకున్నాను. ఆ క్లిప్ మీకు ఇక్కడ మిస్ అయ్యింది. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడు కూడా కడ్డీలతోనే దీపాన్ని వెలిగించాలి, డైరెక్ట్ అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదంట. ఇంకా నేను దీపాలు వెలిగించడం కోసం నేను ఇక్కడ కడ్డీలను అయితే వెలిగించుకున్నాను. ముందుగా నేను రోజు ఇంట్లో పెట్టుకునే దీపాన్ని అయితే వెలిగించాను. తర్వాత దేవుని దగ్గర పెట్టిన మూడు దీపాలను అయితే ఇలా ఒక్కొక్కటిగా వెలిగించుకుంటూ వస్తున్నాను. ఇంట్లో దీపాలను వెలిగించడంతో పాటు బయట గుమ్మంలో పెట్టిన రెండు దీపాలను కూడా వెలిగించాను. ఫైనల్గా దీపాలను అయితే ఇలా వెలిగించాను అనమాట. మొత్తానికి నేను ఎలా పూజ చేశానని ఫైనల్గా ఒకసారి చూసేయండి. ఇంకా బయట గుమ్మంలో కూడా ఎలా పెట్టానో చూడండి. ఇంకా నేను అలా ఇంట్లో బయట దీపాలను పెట్టడం పూర్తయిపోయిన తర్వాత కడ్డీలతో అయితే దేవునికి పూజ చేస్తున్నాను. ఇంకా నేను ఇంట్లో ఎప్పుడు మామూలుగా పూజ చేసినా కూడా గంట అయితే మా వాడే కొడతాడు. ఇంక ఈరోజు కూడా ఇక్కడ గంట మా వాడే కొడుతున్నాడు అనమాట.
జై హనుమాన్ చెప్పు. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇంకా అలా ఇంట్లో బయట వెలిగించిన దీపాలకి ధూపం అయితే ఇచ్చేసాను. ఇంకా నేను ఇంట్లో కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను అనమాట. ఇంట్లో పూజ పూర్తయిపోయిన తర్వాత మాకు దగ్గరలోనే ఉన్న టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడ నేను కొబ్బరికాయ కొట్టిన సౌండ్కి మా వాడొచ్చి నా పక్కన కూర్చొని అడుగుతున్నాడు, ఏం చేస్తున్నావు మమ్మీ అనేసి. దేవునికి కొబ్బరికాయ కొడుతున్నాను నాన్న అని చెప్తున్నాను. ఇంక ఇక్కడ మళ్ళీ హారతి స్టార్ట్ అయింది కదా, మా వాడు గంట ఎత్తుకున్నాడు అనమాట కొట్టడం కోసం. ఇంకా గంట కొట్టేసి హారతి నేను కింద పెట్టేసాను అనేసి మా వాడు కూడా గంట కింద పెట్టి దేవునికి అయితే దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా నేను అలా కొట్టిన కొబ్బరికాయని ఇలా దీపాల దగ్గర అయితే పెట్టి దండం పెట్టుకున్నాము. ఇంకా నేను ఇంట్లో పూజ చేయడం పూర్తి చేసుకున్న తర్వాత మాకు దగ్గరలోనే ఉన్న టెంపుల్కి వెళ్దామనేసి ఇక్కడ నేను మా చెల్లి మా రిక్కి అయితే బయలుదేరాము. మేము టెంపుల్కి వెళ్ళేసరికి రాముల వారి కళ్యాణం అయితే స్టార్ట్ అయ్యింది. మేము వెళ్ళేసరికి అందరూ కూర్చో ఉన్నారు. పంతులు గారు స్వామివారి కళ్యాణం గురించి అయితే అందరికీ మైక్లో చెప్తూ ఉన్నారనమాట. మా వాడి గోల వల్ల మేమే సరిగా వినలేకపోయాము. టెంపుల్ మాకు వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నప్పటికీను ఈరోజు కళ్యాణం జరుగుతుందన్న విషయం అయితే మాకు తెలియలేదనమాట. మేము నార్మల్గా టెంపుల్కి దర్శనం కోసం అనేసి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అందరూ కూర్చో ఉన్నారు. ఏదో పూజ జరుగుతుందేమోలే, అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ కదా అనుకున్నాము. అయితే అక్కడికి వెళ్ళేసరికి రాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది. సరే మనం కూడా కొద్దిసేపు కూర్చుందాము అనేసి అయితే మేము కూడా కూర్చున్నాం అనమాట. పూజ స్టార్టింగ్లో వెళ్ళుంటే పంతులు గారు చెప్పే ఎన్నో మంచి విషయాల్ని మేము కూడా తెలుసుకుందామేమో. మధ్యలో వెళ్ళేసరికి కొన్ని విషయాలు మాకు అర్థం కాలేదు. పూజ మధ్యలో వెళ్ళినప్పటికీను మంచి సందర్భంలోనే వెళ్ళాము. ఇక్కడ సీతారాముల వారికి జీలకర్ర బెల్లం ఘట్టం అయితే స్టార్ట్ అయింది.
తర్వాత సీతారాముల వారికి ఇక్కడ పట్టు వస్త్రాలు అయితే సమర్పిస్తున్నారు. ఇక్కడ రెండు జంటలు అయితే రాముల వారి కళ్యాణం అయితే చేయిస్తున్నట్లున్నారు. పంతులు గారు అటు ఇటు నిల్చోబెట్టి అయితే పూజ జరిపిస్తున్నారు వాళ్ళ దగ్గర. ఇటువంటి సీతారాముల వారికి పట్టు వస్త్రాల సమర్పణ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి మంగళసూత్ర ధారణ అయితే జరుగుతుంది. పంతులు గారు మంగళసూత్రాన్ని అందరికీ చూపించి ఇంతటి అదృష్టాన్ని కలిగినందుకు అందరూ దండం పెట్టుకోండి అని అయితే చెప్తున్నాడు అనమాట. మా వీడియోని చూసే వాళ్ళందరికీ అదృష్టం కలగాలనేసి నేను ఈ వీడియోని మీకు అందరికీ షేర్ చేస్తున్నాను. ఇంకా మంగళసూత్ర ధారణ పూర్తయ్యాక ఇక్కడ అమ్మవారికిను స్వామివారికి తలంబ్రాల కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ రెండు జంటల దగ్గర పంతులు గారు తలంబ్రాలు అయితే పోసి మంత్రాలు అయితే చదువుతున్నారనమాట. ఇంకా పంతులు గారు మంత్రాలు చదవడం పూర్తయిపోయిన తర్వాత ఆ తలంబ్రాల్ని స్వామివారి అమ్మవారి పాదాల దగ్గర అయితే వదులుతున్నారు. అలా సీతారాముల వారికి తలంబ్రాలు అయితే పోశారు. అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రతిష్టాపన రోజు మాకిక్కడ సీతారాముల కళ్యాణం చూసే అదృష్టం అయితే కలిగింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.